Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు natti kumar గారు ఉన్నారు. natti kumar గారు, telangana లో ఈడీ కవితను అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్న పరిస్థితి, ఏడు రోజుల కస్టడీ ఎట్లా ఉండే అవకాశం ఉందండి? ఆమె ఆమె జైలుకి వెళ్ళే అవకాశం ఉందా, లేకపోతే బెయిల్ వచ్చే అవకాశం ఉందా? ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు ఒకటండి, ఈడీ అరెస్ట్ చేసి ఎంక్వైరీ అయిపోయింది అయిపోయింది ఎవిడెన్స్ అనుకున్నారు, ఎవిడెన్స్ నుంచి అక్యూజ్డ్ అయ్యారు, అక్యూజ్డ్ నుంచి అరెస్ట్ చేశారు. అంటే పరిణామాలు రోజు రోజుకి మారుతున్నప్పుడు, ఇవన్నీ అవుతున్నప్పుడు మనం ఆ జైలుకి వెళ్తారా ఏమంటే కోర్టు డిసిషన్ ఉంటుంది, మనం ఏం చెప్పలేము దాంట్లో.
Okay okay
అంటే బెయిల్ ఇస్తారా ఏంటంటే ఇప్పుడు కస్టడీలో ఆల్రెడీ ఆమె చెప్తుంది, వాళ్ళ తర్వాత ఆల్రెడీ ఇద్దరు అప్రూవల్ అయ్యారు, ఇవన్నీ సో మెనీ కేసెస్ ఆల్రెడీ ఉన్నాయి. కాబట్టి లిక్కర్ స్కామ్ అంటే మందు స్కామ్ అంటారు దీన్ని. మందుని ప్రజల దగ్గర దోచుకున్న డబ్బుని మరి ఇంకా ఎక్కువ దోచుకోవడానికి వాళ్ళు అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి డబ్బులు ఇచ్చారు అనేది ఈడీ అభియోగం.
okay
అది మా పాత్ర ఉందా లేదా అనేది ఆమె నిరూపించుకోవాలి అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. కనుక వాళ్ళు నిరూపించుకుంటారా లేదా అనేది.
okay
అయితే అప్రూవల్ ఎవరైతే అప్రూవల్గా మారిన వాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచి ఎలాగొచ్చారు, ఎలా మారారు. అప్రూవల్ అంటే అర్థం ఏంటంటే నాకు దీంట్లో భాగం ఉంది కానీ నేను చేయలేదు తప్పు, పలానా వాళ్ళు చేశారు, వాళ్ళు ఇదిగో నేను పలానా వాళ్ళు పలానా వాళ్ళు చేశారు, నేనే తప్పు లేదు, నేను చేసిన తప్పుకు నేను నేను ఒప్పుకుంటున్నాను అనేది అప్రూవల్గా మారుతారు.
okay
కనుక వాళ్ళిద్దరూ అప్రూవల్గా మారారు కాబట్టి అప్రూవల్గా మారిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళకి కవిత గారికి సౌత్ లింక్కి వాళ్ళకి ఏం తేడా ఉంది, రామచంద్ర పిల్లై గారికి ఏం సంబంధం ఉంది, అరోరా గారికి ఏం సంబంధం ఉంది, ఆ అభిషేక్ బోయినపల్లి ఏదో ఉందో వాళ్ళ అభిషేక్ బోయినపల్లి వాళ్ళకి ఏం సంబంధం ఉంది, it's different different things ఉన్నాయి.
okay
ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా ఎంక్వైరీ ఈడీ ఎంక్వైరీ చేస్తారు. ఈడీ అరెస్ట్ చేయడం అంటే అంత బేగా బెయిల్ వస్తుందని నేను అనుకోను, ఎందుకంటే అంత ఆసామాసాగా కాదు.
ఓకే
ఎందుకంటే అన్ని ఎవిడెన్సెస్తో వాళ్ళు కూడా ఒక సెంట్రల్ ఒక బ్యూరో ఏజెన్సీ కాబట్టి వాళ్ళు ఏజెన్సీ సంస్థ గట్టిగానే చేస్తారు. కానీ నేనేమంటున్నానంటే ఎక్కడ నిప్పు లేనిదే పొగరాదు. మాగంటి సుబ్బరామరెడ్డి గారు చెప్పిన మాటల్లో ఒక రెండు మాటలు మీకు చెప్తున్నా. ఆయన ఏమన్నారంటే అసలు ఆ సౌత్ లింక్ తెలియదు, నార్త్ లింక్ తెలియదు, ఇంకో లింక్ తెలియదు, మాకు ఎవ్వరికి సంబంధం లేదు. సౌత్లో ఇస్ మేము గత యాభై సంవత్సరాలుగా మేము కింగ్ మేకర్స్, ఎస్ వాస్తవమే, ఆ మేము కింగ్ మేకర్స్, మాకు నార్త్ అనే వాళ్ళకి తెలియదు, మా ఇంటి పేరుతో ఎవరైనా ఉండి ఉండవచ్చు. మరి అంటే అప్పుడు మాగంటి రాఘవరెడ్డి గారిని ఎలాగ అరెస్ట్ చేశారు, ఎలాగ అప్రూవల్ అయ్యారు? వైసీపీకి ఎంపీ అయినా ఓకే, అవన్నీ తెలుసుకొని ఆయన బయటికి ఎంపీ టికెట్ ఇవ్వకుండా తీసి తోస్తారా బయటికి?
మళ్ళీ లేకపోతే ఎందుకు చేశారంటే అలాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ bjp ఎప్పుడు అండగా ఉంటుంది. అంటే bjp అండగా ఉంటుందంటే bjp అండ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ టీడీపీ is ఒకటి, అన్నీ ఒకటే. మీకు ఇంకొకటి తెలిసే జోకు, నలుగురు ఒకటే, ఎన్డీఏ కూటమి,
ఓకే
వైసీపీ అండ్ పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ, bjp, ఎన్డీఏ కూటమి. ఓన్లీ వన్ congress అండ్ కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం, యూపీఏ కూటమి.
ఓకే
అంటే ఈ రెండింటికి పోటీయా లేకపోతే ఈ నలుగురు ఎందుకు పోటీ పడుతున్నారో అర్థం కావట్లే.
ఓకే
వాళ్ళున్న కూటమిలో ఇటు గెలిచిన ఆలవే, ఇటు గెలిచిన ఆలవే.
అంటే telangana లో bjp ఎంపీ స్థానాలను గెలుచుకునేందుకే ఈ ఈడీ అరెస్ట్ అనుకోవచ్చా? అంటే మొన్న ఈడీ అంటే మోడీ వచ్చారు, మోడీ వెనకాల ఈడీని తీసుకొచ్చారని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు.
ఒక మాట అంటానండి, ఇప్పుడు దేశాన్నే ప్రధానమంత్రి అవుదామని కేసీఆర్ గారు అనుకున్నారు అనుకున్నారు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ పార్టీ చేశారు, గబగబా భవనం కట్టారు, గబగబా బిల్డింగ్లు కట్టారు, గబగబా ఢిల్లీలో కట్టారు, పంజాబ్లో తీసుకెళ్ళి ఇక్కడ లేని రైతులు తీసుకెళ్ళి ఇక్కడ డబ్బు తీసుకెళ్ళి పంజాబ్ రైతులకు ఇచ్చారు, ఇక్కడ లేని తీసుకెళ్ళి మహారాష్ట్ర రైతులకు ఇచ్చారు, ఇక్కడ ఎక్కడెక్కడో ఇంకా మళ్ళీ జవాన్లకు ఇచ్చారు. అవన్నీ మంచివే, కానీ మనం మనం అంటే ఆకలితో ఉండండి ఇంకొకరు పెట్టడం కరెక్ట్ కాదు. మనం కడుపు నిండితే మనం పెట్టచ్చు, మనం అప్పులు చేసి ఇంకొకరు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. అంటే అవన్నీ మీరు గవర్నమెంట్ నుంచి ఇచ్చి ఎక్కడ స్వార్థం పోతుంది అనుకున్నారు? దేశంలో మన సానుభూతి పొంది దేశంలో బీఆర్ఎస్ని డెవలప్ చేద్దాం అనుకున్నారు. దేశంలో బీఆర్ఎస్ డెవలప్ చేద్దాం అనుకుంటే టీఆర్ఎస్గా ఓటమి పాలయ్యారు.
ఓకే
ఓకే, అంటే అక్కడ ఎక్కువగా ముందు చూపు చూశారు, ఇక్కడ ఆల్రెడీ తక్కువ చూపు చూశారు, ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడు ఈడీ వచ్చారా, మోడీ వచ్చారా, ఎవరు వచ్చారా అనేది కాదండి. ఈడీ అనేది ఒక separate agency, C B I separate agency and income tax and separate agencies. కనుక మనం ఎందుకు ఇప్పటి నుంచి ఈరోజు రెండు వేల ఇరవై ఒకటి నుంచి కేసు నడుస్తుంది కదా, it's a night night అవ్వలేదు కదా. కనుక దాంట్లో ఏ ఏం నడిచాయి ఏమున్నాయి అనేది నేను ఆ జోలికి వెళ్ళను. కానీ as per law as per law వాళ్ళు అరెస్ట్ చేశారు. ఒకవేళ నిజంగా ఇది నిజంగా ఇది తప్పుడు పొలిటికల్ కేసే అనుకోండి, ఆటోమేటిక్గా సుప్రీంకోర్టులో బెయిల్ వస్తుంది కదా. అందుకనే ఏమిటంటే ఎక్కడో ఎక్కడో ఏదో జరిగింది, నిప్పు లేనిదే పొగరాదు. అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఏదో డబ్బులు మారాయి. కనుక ఏం సాధించాం మనం telangana లో? మనం telangana పేరు చెప్పి telangana వీరులు అని telangana తెచ్చామని చెప్పి మనం లిక్కర్ స్కామ్లు ఇరుక్కోవడం అనేది అది తెచ్చామా? ఏం సాధించాం చెప్పండి? ఒకప్పుడు అందరూ ఆస్తులు ఏంటి, ఇప్పుడు ఆస్తులు ఏంటి?
ఓకే
telangana రాకముందు ఆస్తులు ఏంటి, telangana వచ్చిన తర్వాత ఆస్తులు ఏంటి? ఆయన వాళ్ళ హస్బెండ్ అనిల్ గారికి ఎంత ఆస్తులు ఉన్నాయి?
ఎన్నో ఒక్కసారి జనాలు కూడా గమనిస్తున్నారు కదా. అప్పుడు కార్లు ఏంటి, ఇప్పుడు కార్లు ఏంటి. కేసీఆర్ గారు నాకు ముప్పై సంవత్సరం తెలుసు. ఆయన రవాణా శాఖ మంత్రిగా ఉంటే సంపాదించాలంటే అప్పుడే సంపాదించవచ్చు. ఆయన నందినగర్లో ఇల్లు ఇప్పుడు లేదు, ఎప్పటి నుంచో ఉంది. కనుక నందినగర్లో ఇల్లు కొన్నారు. అలా ఇంతకుముందు అక్కడ మన అక్కడ ఉప్పల్లో ఉండేవారు, ఆయన మన కార్ తార్నాక ఉండేవారు. ఓకే, ఇవన్నీ కూడా ఆయన కోసం తెలుసు. అయితే పిల్లలు మన మాట వింటారా? ఒకరు అమెరికా నుంచి వచ్చారు, ఒకరు ఇక్కడి నుంచి వచ్చారు. నాకు పోటీ అంటే నీకు పోటీ, నీకు పోటీ అంటే నాకు పోటీ. ఇవన్నీ కూడా జనాలకు తెలుసు, ప్రజలు తెలిసే తిరస్కరించారు. రేపు ఎంపీ ఎలక్షన్స్లో ఉంటారా లేదా ఎలక్షన్ గెలుస్తారా అని దానికోసం నేను మాట్లాడను.
ఓకే.
ఈ ఈ వీటిలో మాత్రం కవిత గారు హండ్రెడ్ పర్సెంట్ తప్పు జరిగింది అనేది వాస్తవం కనబడుతుంది. ఎందుకంటే ఇద్దరు అప్రూవర్గా సౌత్ నుంచి మారారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఏందో జరుగుతుంది అనేది ఉంది.
కానీ ఈడీ రేపు కోర్టు ముందు ఎటువంటి ఆధారాలు ప్రవేశపెట్టే అవకాశం ఉందంటారు?
అండ్ వాళ్ళకున్న ఆధారాలు వాళ్ళు ప్రవేశపెడతారు. ఇది already is process has gone, ఎందుకంటే ప్రాసెస్ అవుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఇప్పుడు నాకు తెలిసి ఎక్కడ వాళ్ళు నాకు తెలిసి ఇందాకలో ఒకటి ఏదో స్క్రోలింగ్లో చూసా, స ఇదే కేసులో సత్యేందర్ జైన్ అనే ఆయనకి బెయిల్ తిరస్కరించింది supreme court. Already three months అంతా అయినట్టుంది ఆయన అరెస్ట్ చేసి. కనుక ఆల్రెడీ ఇంతకుముందు టూ ఇయర్స్ అవుతుంది manish sisodia గారిని.
Manish Sisodia
ఇలా చాలామంది ఉన్నారు. ఇప్పుడు రాత్రి రాత్రి బెయిల్ ఇస్తారు, రాత్రి రాత్రి ఇస్తారు. శరత్ చంద్రారెడ్డి గారు is the great Vijayasai Reddy గారు, నీతికి నిజాయితీకి మనమ తిప్పని మాట తప్పని విజయసాయిరెడ్డి గారు సెంటర్లో చక్రం తిప్పే వాళ్ళ రిలేషన్ శరత్ చంద్రారెడ్డి గారు ఈ స్కామ్లో ఉన్నారు.
అల్లుడు అల్లుడు
ఆయన అప్రూవర్గా మారారు, ఆయన అప్రూవర్గా మారారు. కనుక ఇవన్నీ చాలామంది నిజాయితీకి మేము మారి మారిపోయారని వీళ్ళందరూ పేద ప్రజలు మోసం చేయడానికి తప్ప ఈ రాజకీయ పార్టీలు పెట్టుకొని వీళ్ళు వీళ్ళ కుటుంబాలు వీళ్ళు బాగుంటారు తప్ప ఏముండదు.
అంటే ఏపీలో కూడా డొంక కదిలే అవకాశం ఉందంటారా ఏపీలో?
ఒకటేనండి, ఇక్కడ మీకు ఒకటి ఇక్కడ వినండి, ఏ రోజు bjp కి యాంటీగా జరుగుతుందో ఆ రోజు డొంకలు కదులుతాయి.
ఓకే
bjp కి ఎన్డీఏ, అందుకనే నలుగురు ఎన్డీఏ కూటములు ఉన్నారు. మీకు ఎందుకంటున్నాను, ఆంధ్రప్రదేశ్లో అపోజిషన్ లేదు. రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు అపోజిషన్ లేదు ఆంధ్రలో.
ఓకే.
అడిగేవారు లేరు, చెప్పేవారు లేరు, గెలిసేవారు ప్రశ్నించే గొంతు లేదు.
ప్రశ్నించేవారు లేరు.
ఎందుకంటే ఆ ప్రశ్నించే గొంతు పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి, ప్రశ్నించే గొంతు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి, ప్రశ్నించే గొంతు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి. ఇటు గెలిచినా అటు గెలిచినా సీట్లైనా అలవే. అపోజిషన్ ఎవరు? Congress పార్టీ. రాహుల్ గాంధీ గారి ప్రతినిధి ఎవరు? వైఎస్ షర్మిలారెడ్డి గారు. వైఎస్ షర్మిలారెడ్డి గారును అక్కడ నారాయణ గారు సిపిఎం, సిపిఐ. అంటే చెప్తున్నా వీళ్ళ ముగ్గురే నిజంగా ప్రశ్నించే గొంతుగా. అయితే వీళ్ళకి ఎంతమంది ఓట్లు సహకరిస్తారు, ఎంతమంది వేస్తారు, ఎలా నిలబడతారు? దేశంలో రాహుల్ గాంధీ గారు పుంజుకుంటారు, కానీ ఒక మనం ఒక మతానికి ఓట్లు వేయమని అడుగుతామే, ఆ మతానికి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. మోడీ గారు గారడీలో ఓట్లు పడవచ్చు.
Okay okay okay
దానికి రాహుల్ గాంధీ గారు పాపం ఆయన సరిపోవట్లేదా, ఆయన స్టామినా, ఆయన నిజాయితీ సరిపోవట్లేదా, నిజాయితీ పరుడు కంటే లేటుగా గుర్తిస్తారంట. కనుక ఆయన నిజాయితీ పరుడు అనేది నేను మాత్రం ఒప్పుకుంటా, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా. ఆయన నీతికి నిజాయితీకి నిజాయితీ పరుడు ఇస్ వాస్తవం. congress పార్టీ కాదు, ఆయన్ని ఏలైతే చూపించడానికి ఎవరి వల్ల కూడా కాదు.
ఓకే ఇప్పుడు.
కనుక అలాగే నేనే మోడీ గారిని నేనేం తప్పటట్లే.